హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ నగేష్ గౌడ్. ఈరోజు అత్యధిక icc ట్రోఫీలు గెలిచిన టీం గురించి, అత్యల్ప icc ట్రోఫీలు గెలిచిన టీం గురించి తెలుసుకుందాం. ప్రపంచంలో ఎక్కువ మందిని ఆలరిస్తున్న క్రీడలో క్రికెట్ ముందు వరుసలో ఉంటుంది. క్రికెట్లో అంతర్జాతీయ క్రికెట్ నిర్వహించే టోర్నీలు కీలకం. ట్రోఫీలు గెలిచేందుకు ఆయా దేశాలు తీవ్రంగా పోరాడుతుంటాయి. తాజాగా రోహిత్ సేన మూడో ఛాంపియన్స్ ట్రోఫీని గెలుచుకుంది. ఏడాది వ్యవధిలో రెండు icc టైటిళ్లు నెగ్గింది. అయితే ఇప్పటి వరకు క్రికెట్ చరిత్రలో అత్యధిక icc టైటిళ్లు గెలిచిన జట్టేదో తెలుసా? ఇప్పుడు తెలుసుకుందాం. icc చరిత్రలో ఆస్ట్రేలియా అత్యంత విజయవంతమైన జట్టు. రికార్డు స్థాయిలో 10 ట్రోఫీలను గెలుచుకుంది. వన్డే ప్రపంచ కప్ ఆరు టైటిళ్లు, టీ20 ప్రపంచ కప్ ఒక టైటిల్, ఛాంపియన్స్ ట్రోఫీ రెండు టైటిళ్లు, ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఒక టైటిల్ గెలుచుకుంది. దాని తర్వాత భారత్ రెండో స్థానంలో కొనసాగుతుంది. టీమిండియా ఏడు ట్రోఫీలతో రెండో స్థానంలో ఉంది. వన్డే ప్రపంచ కప్ రెండు టైటిళ్లు, 1983 ఒకటి, 2011 ఒకటి. టీ20 ప్రపంచ కప్ రెండు టైటిళ్లు, 2007 సంవత్సరం ఒకటి, 2024 సంవత్సరం ఒకటి. ఛాంపియన్స్ ట్రోఫీ మూడు టైటిళ్లు గెలుచుకుంది, 2002, 2013 ఒకటి, 2025 రీసెంట్గా గెలిచింది. వెస్టిండీస్ క్రికెట్ తొలినాళ్లలో వెస్టిండీస్ సంచలన ప్రదర్శన చేసింది. ఐదు టైటిళ్లతో మూడో స్థానంలో కొనసాగుతుంది. పాకిస్తాన్ జట్టు మూడు ట్రోఫీలతో నాలుగో స్థానంలో కొనసాగుతుంది. శ్రీలంక ఇటీవల పెద్దగా రాణించడం లేదు. చివరికి తాజాగా ముగిసిన ఛాంపియన్స్ ట్రోఫీకి కూడా అర్హత సాధించలేకపోయింది. కానీ శ్రీలంక icc చరిత్రలో మూడు ట్రోఫీలను గెలుచుకుంది. ఇంగ్లాండ్ కూడా శ్రీలంకతో సమానంగా మూడు ట్రోఫీలను గెలుచుకుంది. న్యూజిలాండ్ icc టోర్నీలో మెరుగ్గా రాణిస్తున్నా ఎక్కువ టైటిళ్లు గెలవలేదు. ఇప్పటి వరకు రెండు icc ట్రోఫీలను గెలుచుకుంది. సౌత్ ఆఫ్రికా క్రికెట్ చరిత్రలో బలమైన జట్టుగా గుర్తింపు పొందిన దక్షిణాఫ్రికా కూడా icc టోర్నీలో దురదృష్టం వెంటాడుతుంది. స్టార్లకు కొదవలేదు. దక్షిణాఫ్రికా చాలా.